ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు డిమాండ్ చేయటం వల్లే కదా హడావుడిని అమ్మఒడి ఇస్తున్నారు. సరే, పేరు మార్చుకున్నారు, thalliki vandanam, మీరు ఏ పేరు ఇచ్చినా పర్లా. జగన్మోహన్ రెడ్డి గారి ఆకాంక్ష ఏంటి? న్యాయం జరగాలి ప్రజలకి. సంవత్సరం ఎగ్గొట్టారు, సంవత్సరం ఎగ్గొట్టారంటే ఓ పదిహేను వేలు పాపం ఒక్కొక్క పిల్లవాడి ఒక్కొక్క తల్లికి ఇద్దరు వేసుకున్నా ముప్పై వేలు నష్టపోయినట్టే ఆల్రెడీ. మరి ఈ సంవత్సరం ఏంది? ఎనభై ఏడు లక్షల మంది పిల్లలుంటే మీరు అరవై ఏడు లక్షల మందికి ఇస్తారంట. అంటే దాదాపు ఇరవై ఇరవై ఐదు శాతం మందికి కోత పెట్టారు. మరి ఆ ఇరవై లక్షల మంది పిల్లల భవిష్యత్తు ఏంది? ఫీజు రీఎంబర్స్మెంట్ ఎప్పుడు ఇవ్వబోతున్నారు? కొన్ని లక్షల మంది ఈరోజు ఇంజనీరింగ్ డిగ్రీ చదువుకుంటున్నారు. అయ్యో అనవసరంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించామే, ఆయన ఉండుంటే మా ఫీజులు వచ్చేవే అని ఈరోజు బాధపడుతున్నారు. డ్వాక్రా మహిళలు ముఖ్యంగా మేము డిమాండ్ చేసేది, మీరు ఇస్తానన్న హామీ పదిహేను వందల రూపాయలు నెలకి, సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు. పోయిన సంవత్సరం ఇస్తానన్న పద్దెనిమిది వేలు లేరు, ఇప్పటి వరకు పద్దెనిమిది వేలు ఊసలేదు. డ్వాక్రా మహిళలు తీవ్రమైన సంక్షోభంలో ఉంది ఈరోజు. ఒక్కొక్క డ్వాక్రా సంఘం పది మంది ఉంటారు, పదిహేను ఇరవై లక్షల లోన్స్ తీసుకున్నారు ఎలక్షన్ ముందు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, పెద్ద వ్యాపారాలు చేయాలి, ఎక్కడన్నా చిన్న చిన్న లోటుపాట్లున్నా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఆసరానో చేయూతో వచ్చిద్ది, వాళ్ళని ఆదుకుంటారు అని. మరి ఈరోజు ఏం జరిగింది? పదిహేను ఇరవై లక్షలు లోన్స్ తీసుకుంటే బ్యాంకులు వాళ్ళకి నోటీసులు ఇస్తూ ఎన్పిఎల్ అవుతుంటే మీరు ఇస్తానన్న పద్దెనిమిది వేలు ఇచ్చుంటే కనీసం ఇంట్రెస్ట్ కన్నా పనికొచ్చేది. ఈరోజు వాళ్ళు ఆందోళన చెందుతున్నారు. chandrababu నాయుడు గారు చెప్తారు కదా, నేనే డ్వాక్రాని కనిపెట్టాను, నేనే డ్వాక్రాని కనిపెట్టాను. మీరు కనిపెట్టారో లేదో తెలియదు కానీ, ఎందుకంటే ఇది పివి నరసింహరావు గారి టైంలో ఊతం వచ్చింది. కానీ మీరు మటుకు డ్వాక్రా సంఘాల్ని మూసేసే స్థితికి తీసుకురాబోతున్నారు ఈ ప్రభుత్వంలో. వాళ్ళు రోడ్డు మీదకు రాబోతున్నారు అప్పులు కట్టలేక. మరి ఏం చేయబోతున్నారు దీని మీద? మేము అందుకే డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే మీరిచ్చిన మాట, మేమే వేరేది అడగట్లా, ఎక్కువ అడగట్లా, మీరిస్తానన్న పదిహేను పద్దెనిమిది వేల రూపాయలు సంవత్సరానికి మహిళలకి ఇవ్వండి, వెంటనే ఆదుకోండి. యువతకి ఇస్తానన్న నిరుద్యోగ భృతి ఇవ్వండి. మేము కోరుకునేది ఈ రెండు తక్షణమే అమలు చేయాలి. ఒక సైడు యువత, ఒక సైడు ఆడవారు. వాళ్ళ కడుపు కొట్టిన వాళ్ళు బతికి బట్టగట్టినట్టు చరిత్రలో లేదు. ఆ చరిత్రహీనులు మీరు కావద్దు. దయచేసి వెంటనే ఈ పద్దెనిమిది వేలు రిలీజ్ చేయాలి, నిరుద్యోగ భృతి రిలీజ్ చేయాలి. ఇప్పటికన్నా ఈ చిల్లర రాజకీయం ఆపేయండి. ఈ రాష్ట్రంలో పాలక పక్షానికి ఎంత బాధ్యత ఉంటుందో ప్రతిపక్షానికి కూడా ఎంతో కొంత బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తున్నాం. మేమెక్కడా గొడవలకో లేదు చిల్లర రాజకీయాలు చేయట్లేదు. ప్రజల పక్షాన నిలబడి వాళ్ళకి కావాల్సింది అడుగుతున్నాం.
మీరు మా గొంతు నొక్కాలని చూసినా నొక్కలేరు. That is Jaganmohan Reddy గారు. ఆనాడు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న సోనియా గాంధీ గారి వల్లే కాలేదు, ఈరోజు మీ వల్ల అసలు కాదు. మీరు ఎటువంటి ఆంక్షలు విధించినా ప్రజల పక్షాన నిలబడతాడు, పోరాటం చేస్తాడు. ప్రజలకి రావాల్సిన హక్కులు, వాళ్ళకి రావాల్సిన అన్ని సదుపాయాలు కల్పించే వరకు వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రతి కార్యకర్త నాయకుడు పోరాటం కొనసాగుతుందని తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Please subscribe Dot News.